అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజు మనమైతే మా అల్లూరి జిల్లాలోనే కొయ్యూరు కొండల మీద ఉండే ఒక చిన్న కొండ గ్రామానికి ఈ మెలికలు తిరిగిన దారి గుండా పిల్లకాలువల శబ్దాలను వింటూ ఎత్తైన కొండల అందాలను ఆస్వాదించుకుంటూ ఆ గ్రామానికైతే బయలుదేరేసామన్నమాట. ఆ కనుమరుగైపోయేటువంటి కొన్ని చిరుధాన్యాలు, కొండ పంటలు, వాటిని పండించేటువంటి గ్రామానికి వెళ్తున్నాము. ఎటు చూసినా కూడా ఈ కొండ పంటలే కనిపిస్తాయి. ఆ వెళ్ళే దారిలో మనకైతే ఒక చేనుమకం కనిపించిందండి. చేనుమకంలో ఉండే వాళ్ళని పలకరించి వెళ్దాము.
చూస్తున్నారు కదా అండి, ఉండడానికి అయితే చిన్న మకాన్ని ఎలా తయారు చేసుకున్నారో. ఇంక ఇక్కడే వంట చేసుకొని ఇక్కడే తినేసి ఇక్కడే ఉంటారు. ఆ తమ్ముడు ఏం పేరు తమ్ముడు మీ పేరు?
నా పేరు సితికిరెడ్డి అండి, సాదల సితికిరెడ్డి అండి.
సాదల చితుకుల రెడ్డి. చితుకు రెడ్డి. ఆహా. ఎవరెవరు ఉంటారు ఇక్కడ చేలో?
మా వాడు నేనండి.
ఇద్దరే ఉంటారా? ఇది ఎదురు బొంగుని మంచి బాగా తయారు చేసుకున్నారు. ఏంటి బొంగు చికెన్ ఏదో చేయడానికా ఏంటిది?
కాదండి, బియ్యానికండి.
ఆ
ఏమైనా చుట్టాలు గట్రా వస్తారు కదండి. ఇప్పుడు ప్రస్తుతం ఒక చుట్టాలు వచ్చారండి.
ఆ
వచ్చిన తర్వాత ఎంత పడిద్ది అనేసి లోట, రెండు లోటలు, మూడు లోటలు అనేసి దాన్ని బట్టి లెక్క.
తవ్వ ఇది బియ్యం కొలుసుకోవడానికి తవ్వ తయారు చేశారా?
తవ్వండి, తవ్వ తవ్వండి.
కేజీ తవ్వ, కేజీ పట్టేస్తాయి ఇక్కడ, కేజీ పైన.
కే కేజీ పైన పడుతుంది సార్.
చూస్తున్నారా అండి, ఇదిగో కొలమానిక అన్నమాట. ఇది ఒకటి కొలమానిక అంటే కుంచాలు, సోలలు, తవ్వలు అని అని వాడేవారు కదా, అలాంటిది అన్నమాట ఇది.
కొంచెం పెద్ద అంటారు సార్, కొంచెం పెద్ద ఉంటుంది సార్. దీని మీద ఈ సైజు ఉంటుందండి.
అదే తెలుసు తెలుసు నాకు. అంటే ఇది దానికోసం చేశారా తవ్వలాగా బియ్యం కొలుసుకోవడానికి, చోళ్ళు రాగులు అవి కొలవడానికా? బాగుంది తమ్ముడు. ఇక్కడ తోముకున్న గిన్నెలన్నీ బడ్డి దగ్గర పెట్టుకున్నారు మంచిగా. అయితే నీళ్ళు ఎక్కడి నుండి తెచ్చుకుంటారమ్మా మరి ఇక్కడ?
ఇక్కడ ఉందండి వాగు, కాలండి
వాగుందా కింద? ఆహా. ఇదిగో ఇది పాక.
కాకండి ఇది
పగటి పూట అయితే పడుకోవడానికి చిన్న బడ్డిలాగా వేసుకున్నారు.
ఇదండి
ఆ బాగుంది. ఇది చూడండి, ఇదిగో ఎలా పేర్చుకోవడానికి ఇది.
జంత అండి. ఎంతగా మీకు తెలుసు కదా సార్.
అదే ఇప్పుడు ఎదురు ఎదురు దాంతో ఇలా వేసుకున్నారు, అలా చితగ్గొట్టేసి వేసుకున్నారు చక్కగా.
వెదురండి, ఇదేనండి జంతు ఇలా కొట్టేసి
ఇక్కడేమో పుల్లలు కూడా పెట్టుకున్నారు వంట చేసుకోవడానికి.
కింద ఉన్నాయండి పిల్లలు.
వంట ఇక్కడేనండి.
పొద్దున సాయంకాలం సార్,
ఆ ఏంటండి
పొద్దున సాయంకాలం అండి.
పొద్దున్న సాయంకాలం ఇక్కడ వండుకుంటారు ఈ పోయిదారే. బాగుంది, చక్కగా చిన్న పాక వేసుకున్నారు. అందంగా అనిపిస్తా ఉంది.
ఇంకా ఈ విత్తనం పొలం అనేసి వచ్చాను సార్. ఇంకా విత్తనం వేద్దాం.
ఇదిగో ఇక్కడ అరటి, కొండరటి కదండి ఇది.
అవునా, అదే ఇందాక చెప్పారు కదా సార్, అదే లోన అదే ఉన్నది, అదే
ఏ మరిటి అంటారు దీన్ని? అదే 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 దాన్ని ఏ మరిటి అంటారండి?
కొండ మరటండి.
కొండ అరటి కదా. ఆ మరి కాయలు తినరు అని విన్నాను.
కాయలండి తినచ్చండి, తింటారండి.
ఆ తింటారా?
అది పెద్ద కాయండి, ఈ బొట్టకాయలు ఉంటాయి కదా సార్, ఈ సైజు ఉంటాయండి.
ఆ లోపల పిక్కలు ఉంటాయట కదా, పిక్కలు ఉంటాయా?
పిక్కలు ఉంటాయి సార్. మరి
మామూలుగా సంతలో అరటి పళ్ళలాగే ఉంటాయా ఇంకా వేరేగా ఉంటాయా?
ఇది వేరే అది వేరండి. దీనికి పిక్కలు ఉంటాయండి, దాంట్లో పిక్కలు ఉండవండి.
ఉమ్, ఉండవు. అంటే రుచి ఎలా ఉంటది అంటున్నా. రుచి రుచి ఆ?
రుచి అండి సూపర్ ఉంటుందండి.
ఇది బాగుంటదా సంతలో బాగుంటాయా?
ఇవి బాగుంటాయండి.
ఇవే బాగుంటాయా? ఈ మొదలైతే చాలా లావుగా ఉంది. ఈ చెట్టు అయితే మాత్రం చాలా ఎత్తుగా ఉందన్నమాట. కొండ అరటి చెట్టు ఆకుపచ్చ రంగులో ఉంది ఆ పువ్వు అయితే. చూడ్డానికి ఇదైతే కొండ అరటి అండి. వా, అరటికాయలు కూడా ఉన్నాయి. ఇగో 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 వాటి కింద ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి కదా, చిన్న చిన్నగా ఉన్నాయి.
ఉన్నాయండి. అయ్యండి, అవి చూడ కాయలు ఉన్నాయి కదండి. అదే పిక్కలు ఉంటాయండి లోన, మంచి బాగుంటాయండి. ఇప్పుడే అది బేగి ముక్క అండి.
ఆహా, అప్పుడే ముక్క త్వరగా. ఇది ఈ చివరుండే మొవ్వు కూడా కూర వండుకుంటారటండి.
అదేనండి, అమ్మో మంచి బాగుంటాయండి.
ఇదేది ఈ మొవ్వు అండి.
ఇప్పుడు చెప్పాను కదండి సార్.
అదే అదేనండి.
ఓకే, మరి ఇక ఆ చేను మక్క నుండి మనం ముందుకు బయలుదేరుదాము. వెళ్ళే దారిలో అయితే మాత్రం ఒక పెద్దమ్మ వడివడిగా అడుగులు వేస్తూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఒకసారి ఆవిడని పలకరిద్దాం.
పుల్లలకని వెళ్ళేవా? పుల్లలకే
మా అయ్యలు దోశ బుజ్జ కర్రలు మొయ్యగుడేదని కర్ర పట్టుకొని వెళ్తున్నా.
దోషం అంటే ఏటమ్మా?
దేవుడికు చేస్తారు శంకు దేవుడు.
శంకుదేవుడికి ఆదివారం రోజు ఆది ప్రతి ఆదివారము ఇంకేం పని చెయ్యరా?
లేదు, ఆమె నిలదేరితే చేస్తారు.
నెల
ఇలా నిలదేరింది కదా ఎన్నేది అది చేస్తారు.
ఇయ్యలా ఏమంటారు దోషం కాబట్టి ఏం పని చెయ్యకూడదు. మరి నువ్వు పుల్లలు మోసేస్తున్నావు?
ఇది ఒక్కటే మోతున్నాను అంటే చెట్టు పెట్టాను.
ఇదొక్కటే మోతున్నావా? పచ్చిది లేదు కదా, పచ్చికర్ర మోతున్నా. సరే నాడు నాడు వెళ్ళు.
ఈ ప్రాంతంలో కొన్ని గ్రామాల్లో అండి నెల పొడిచిన మొదటి ఆదివారం ఏదైతే ఉంటుందో దాన్ని నెలదోషంగా ఆహ్, చేస్తూ ఉంటారు. ఆ నెలదోషం టైంలో ఎలాంటి పనులు కూడా చెయ్యరన్నమాట. మనం ఆ గ్రామానికి వెళ్ళే దారిలో దారి పక్కనే ఎత్తైన చెట్టు కింద ఒక తాటాకు పాకలో శుభ్రంగా అలికి ముగ్గులు పెట్టి ప్రకాశవంతంగా వెలుగుతున్న ఒక దీపాన్నయితే చూశాను. ఇలాంటి చోట ధ్యానం చేసుకుంటే ఎంత బావుంటుందో కదా! చాలా బ్యూటిఫుల్‌గా అనిపిస్తా ఉంది నాకిది.
అన్న నమస్తే అన్న.
ఆ! నమస్తే.
అన్న ఇక్కడ దేవుణ్ణి నెలకొల్పుకున్నారు కదా చెట్టు కింద, ఆ దేవుడి పేరు ఏంటన్నా?
ఆ! అవునండి. గంగాలమ్మ తల్లండి.
గంగాలమ్మ తల్లి.
అవును.
ఏ నెలలో చేస్తారు మీరు గంగాలమ్మ జాతర?
గంగాలమ్మ అంటే నవ ఇప్పుడు ఏప్రిల్, మే నెలలో చేస్తామండి.
ఏప్రిల్ మే నెలలో.
ఆ!
ఇలాగ ప్రతిరోజు దీపం వెలిగిస్తారండి?
అవును.
ప్రతిరోజు.
అవును.
చూసారు కదా అండి, గిరిజనుల యొక్క జీవన విధానం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ప్రకృతిలో ఉండే పంచభూతాలను ఇలా ఊరి పొలిమేరల్లోనూ, కొండల్లోనూ నెలకొల్పి వాటిని ఆరాధిస్తూ ఉంటారన్నమాట. అంటే ప్రకృతి ఆరాధనే దైవ ఆరాధన. నిజంగా గిరిజన చట్టాల్లో కూడా వీటిని పొందుపరచడం జరిగిందండి.
ఇదిగోనండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ కొండ వాలులో పచ్చని పొదల మధ్యలో దాక్కుని కనిపిస్తుంది కదా అండి, ఈ గ్రామమే అన్నమాట. ఆ గొల్ల వలస అని పిలుస్తారు ఈ గ్రామాన్ని. ఈ గ్రామానికి కరెంటు సౌకర్యం తప్ప ఇంకేం మరే సౌకర్యం కూడా లేదు. తమ్ముడు ఏం పేరు తమ్ముడు మీ పేరు?
అన్న గణేష్ అన్న.
గణేషా.
అన్న మేము జీపు డ్రైవర్ అన్న లంసింగ్లోని.
ఏం చేస్తుంటారు మీరు? లంబసింగ్లో జీప్ డ్రైవరు.
అవునండి.
అంటే వ్యూ పాయింట్కి తిప్పుతూ ఉంటారా?
వ్యూ పాయింట్కి తిప్పుతుంటాం.
అబ్బో, ఆహా. ఎంతేటి ఒక మనిషికి?
ఒక మనిషికి పర్సెంట్కి హండ్రెడ్ అన్న, వన్ సైడ్.
హండ్రెడ్ రూపీసా ఒక సైడ్కే?
అవునా, ఒక సైడ్.
అంటే జీపు నిండి వరకు ఉంటారా తమ్ముడు?
జీపు టెన్ నెంబర్ సిట్టింగ్ అవుతే వెళ్ళిపోవాలి.
టెన్ నెంబర్స్ సిట్టింగ్ అయితే అప్పుడు తీస్తారా?
అవునా,
ఎంత దూరం ఉంటుంది మొత్తం జర్నీ అక్కడ?
త్రీ అండ్ త్రీ కిలోమీటర్ అన్న.
త్రీ కిలోమీటర్స్. ఘాటు మీదకి ఎక్కిచ్చేస్తారా డైరెక్ట్గా?
అవునా,
అదే ఆ లంబసింగి వ్యూ పాయింట్లో ఆ జీప్ డ్రైవర్గా పనిచేస్తూ ఉంటారట తమ్ముడైతే మాత్రం. మరి వెళ్ళలేదా ఈరోజు డ్యూటీకి?
వెళ్ళేసి వచ్చాను.
వెళ్ళేసి వచ్చారా? అదే ఇంటి పైన మొత్తం గుమ్మడి పాదు అలిమేసింది చెల్లి మీ ఇంటి మీద. ఎందుకు వాడిపోయినట్టుగా ఉన్నాయి ఆకులు?
అవి రేకులు వేడికన్నా.
రేకులు వేడికి వాడిపోయినట్టుగా అయిపోయినాయా? ఇదిగో చూస్తున్నారు కదా అండి, ఇదైతే మాత్రం ఈ చెల్లి వాళ్ళ ఇల్లు అన్నమాట. ఎలా ఉందో ఇప్పుడే ఊరెళ్ళి వచ్చారు, సర్దుకుంటున్నారు చక్కగా. చిన్న గది లోపల.
हेच रोड की एरी मिताण ताके वा रेसी निस्की चुरा
చెల్లి ఏం పేరు చెల్లి మీ పేరు?
జ్యోతి అని
జ్యోతియా? ఏ ఊరు నుండి వచ్చారు ఇప్పుడు? ఏదో ఊరు నుండి వచ్చారు.
రింగురు మిట్టు ఇట్లమ్మ.
రింగుల మెట్ట, లంబసింగి అవతల రింగుల మెట్ట వెళ్ళారా?
ఓకే అండి. మనం కూడా జ్యోతి చెల్లితో పాటుగా మద్ది చిక్కుళ్ళు కొయ్యడానికైతే వెళ్దాము. ఇవిగో మీరు చూస్తున్నారు కదా! వీటిని మద్ది చిక్కుళ్ళు అని అంటారు. చూసారు కదా! నాలుగు వైపులా రెక్కల మాదిరిగా ఉన్నాయి. సో, వీటిని వింగ్ బీన్స్ అని కూడా అంటారు ఇంగ్లీష్‌లో. ఆహ్, సాధారణంగా వీటిని ఏ సంతల్లో కూడా అమ్మటం నేనైతే చూడలేదు. ఆ మద్ది చిక్కుళ్ళు వీళ్ళు చక్కగా ఫుల్లుగా పెంచుకున్నారండి. భలే అనిపిస్తూ ఉన్నాయి కదా! మొత్తం పాదు మొత్తం కూడా ఆహ్, భలే వేలాడుతూ విరగ్కాసుకొని ఉన్నాయి. మరి మనం కూడా చెల్లితో పాటు సరదాగా కోసేద్దాం కాయల్ని.
అది లేతదేనా?
అవునన్నయ్య. అంటే లే
లేతకాయ అది మీకు ఎలా తెలుస్తుంది రా లేతదా ముదరదా అని?
అంటే ఇవి ఇలా ఉన్నాయి కదా అన్నయ్య.
నాకు అర్థం కాలేదు. అంటే కొంచెం చెల్లి ఫ్లూయెంట్గా మాట్లాడలేకపోతా ఉంది అండి. మొత్తం నేనే అర్థం చేసుకొని మీకు చెప్తాను డైలాగు. ఆ ఇది ముదిరిందా లేతదా అని ఎలా తెలుస్తుంది చెల్లి? ఇది ఇంకా గింజ కట్టలేదులే కదా, ఇది ఇంకా గింజ అవ్వలేదు.
అవునన్నయ్య.
ఇలా ఇలాగంటే ఇలాగా మెత్తగానే ఉన్నాయి. ఇలా ఉంటే లేతయ్యానా ఇవి?
ఉమ్. లేతే అన్నయ్య.
లేతకాయలేనా?
ఉమ్.
అదే అమ్మాయి ఎక్కడికి బయలుదేరావు కర్ర ఏరుకొని?
ఓయ్ మేకలు గొర్రెలు కాపు బాబు.
గొర్రెలు కాపుకి వెళ్తున్నావా?
ఆ.
లేత లేతగా ఉండే కాయలు అయితే చాలా బాగుంటాయి. ఇన్ని కాయలు కోసావా? సరిపోతాయి చెల్లివి?
సరిపోద్ది.
వా భలే అనిపిస్తున్నాయి చూడడానికైతే మాత్రం. ఫ్రెండ్స్, మరి మీరు ఈ రకమైనటువంటి చిక్కుళ్ళని ఎప్పుడైనా తిన్నారా? తిని ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీటిని అయితే మాత్రం మద్ది చిక్కుడు అంటారు, నార్మల్ నేము ఆ వింగ్ బీన్స్. మీరేమని పిలుస్తారు చెల్లి?
మరిది.
మర్ది చిక్కుడు. మర్ది వదిన గారు, మర్ది గారు, ఆ టైపులో మర్ది చిక్కుడా?
అవునా? <laughs> లేదన్నయ్య. అంటే
మర్ది చిక్కుడు అంటారట వీళ్ళు అయితే. మామూలుగా కాయలు వేసావా చెల్లి? ఆ విత్తనాలు వేసావా లేకపోతే పడిపడి మొలిసిందా?
అంటే విత్తనాలు వేసేమన్నయ్య.
వేసినయే.
అవునన్నయ్య.
ఇప్పుడు ఈ కాయ కూడా దాంట్లో కలుపుతారా చెల్లి?
అవునన్నయ్య.
ఏమి ఉట్టి బాగోవా అవి?
బాగోవన్నయ్య.
ఉట్టిది మీకు నచ్చదు,
నచ్చదు, కలిపితే బాగుంటది.
కలిపితేనే బాగుంటుందా? చూడండి, ఈ ఊరు చుట్టూతా కూడా రకరకాల పంటలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. భలే అనిపిస్తూ ఉన్నాయి పంటలు అయితే చూడడానికి. ఇది వెనకాల వైపు అయితే మాత్రం కొన్ని ఎక్కువ పంటలు కనిపిస్తున్నాయి. అవి ఏంటనేది చూద్దాము. ఇదిగోండి, కొండకు ఆనుకొని కొండ మీదే అన్నమాట. ఇదిగో బుడమ చేను ఎలా వేసారో వరి, కొండ వరి అని అంటారు. అంటే నీళ్లు లేకుండానే పండేటువంటి పంట అన్నమాట ఇది కొండ వరి. పెద్దగా కంకులు కూడా పెద్దగా ఏం వేయలేదు, చిన్న చిన్న కంకులు వచ్చినాయి. ఆ ఇది కూడా పండిపోయినట్టే ఇక. ఇలాంటివి తినడానికి అడవి పక్షులు వచ్చేస్తూ ఉంటాయండి. పిట్టలు అవి వచ్చేసి మొత్తం దేవేసి తినేసి చేసేస్తూ ఉంటాయి. ఇదిగో చూడండి, అవతలకి కూడా ఇంకెంత బాగుందో. ఇదిగో ఇదంతా అదే. మీరు ఇలా చూడండి, ఇదిగో ఇవేనన్నమాట ఆ తెల్ల జొన్నలు ఇవి. ఈ తెల్ల జొన్నలు పిట్టలు తినేస్తున్నాయట, అందువల్ల పిట్టలు కాపులు కూడా కాస్తున్నారు కొన్ని చేలల్లో.
ఇదొక రకం, ఇవి ఒక రకమైనటువంటి కంకులు అన్నమాట. ఇవి గంటలే, గంట బియ్యము సామ బియ్యము ఉంటాయి. నాకైతే ప్రాపర్గా తెలియట్లేదు, ఇక్కడ చెప్పడానికి కూడా ఎవరు లేరు. ఒక పిల్లోడు ఆ పక్కన చెట్ల మీద ఎక్కి అరుస్తున్నాడు, కానీ ఇంకా అటు మనం వెళ్ళాలి అంటే కష్టం. చిన్నోడు, ఓ అబ్బాయి, ఇగో ఇవి సామ బియ్యం, అవైతే గంటలే ఉంటాయి. ఇగో ఇవి సామ బియ్యం. అబ్బా సామ చేని సామలు భలే వేసారా చిన్న. ఇవంతా సామలేనా? సామ బియ్యమే ఇవి. అబ్బా సూపర్ రా. ఇక ఇవన్నీ సామ బియ్యమే. ఇవిగో ఇదంతా ఈ ఈ వింగ్ వింగ్ మొత్తం సామే ఉంది, ఇలాంటిదే ఉంది. ఇదిగో ఇదంతా ఇగో సామ. ఈ ఎండలో మీకు ఎలా కనిపిస్తుందో నాకేం అర్థం కావట్లేదు. హెవీగా ఎండ ఉంది, ఆ ఎండలోనే షూట్ చేస్తున్నాను అనమాట. ఇది మొత్తం కూడా సామ చేను. ఇదిగో ఇదిగో ఇదైతే పండిపోవడానికి సిద్ధపడింది. ఇంక ఇది ఇది ఇంకొక వారం రోజుల్లో రెడీ అయిపోతుంది, కోతకి రెడీ అయిపోతుంది. వావ్, ఇదంతా కొండ కందులు. ఈ చేలో నేను ఏమేమి చూసాను అంటే తెల్ల జొన్నలు చూసాను, కొండ కందులు చూసాను, అలాగే ఆ బుడమ ధాన్యం, ఇవి బుడమ ధాన్యం చూసాను, ఆ అలాగే ఇవి గంటెలు గంటెలు చూసాము, ఆ అలాగే ఇవి వచ్చేసి సామలు అన్నమాట, సామలు చూసాము. ఆ ఇంకా బొబ్బరి పాదులు కూడా అక్కడక్కడ ఉన్నాయి, బొబ్బర్లు, ఆ కొండ బొబ్బర్లు అన్నమాట. ఆ చాలా ఆ, చూసాను ఇక్కడ. ఒకటి కాదు మిక్సింగ్ అన్నమాట. ఇంకా అన్ని రకాల చిరుధాన్యాలు, కొండ ధాన్యాలు, కొండ పంటలు ఇక్కడ బాగా పండించుకుంటూ ఉన్నారు. ఇదిగో ఇక ఏం మిస్ అయిపోయిందా అనుకున్నాం కానీ ఇది కూడా మిస్ అవ్వలేదు అనమాట. ఇదిగో చోళ్ళు, ఇవి చోళ్ళు అంటే వీళ్ళ చేనులో లేని చిరుధాన్యం అంటూ లేదు, అన్ని రకాల చిరుధాన్యాలు వేసేసారు. బాగా ఎక్కేసేవరా చెట్టు మీదకి పిట్టల్ని అదిలించడానికే. మరి ఎండకు బాగానే కూర్చున్నావు, ఎండ కనిపించట్లేదా నీకు? ఎండ ఎండ ఏమనిపించట్లేదా? ఓహో భలే అదిలిస్తున్నావు, అదిలించు అదిలించు. చిరుధాన్యాల్ని ఆషామాషిగా చూసే వ్యవహారం కాదు అండి. ఈ మధ్య కాలంలో మొత్తం కూడా ఆ హెల్త్ హెల్త్ కాన్షియస్ ఉండే వాళ్ళందరూ కూడా ఈ చిరుధాన్యాల వైపు చూస్తున్నారు అసలు ఏంటి అనేది. కొంతమందికి అయితే అసలు ఈ చిరుధాన్యాలు అంటే ఏంటో తెలియదు. ఆ వాటిని ఎలా పండిస్తారు, వాటి మొక్కలు ఎలా ఉంటాయి అనేది ఒకసారి చూసుకోండి. ఇదిగో తనివి తీరా. అంటే తెలిసిన వాళ్ళ గురించి కాదు నా తాపత్రయం, తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు కదా ఈ చిరుధాన్యాల్ని పండించడం. ఇది కూడా కొండల్లో పండిస్తూ ఉంటారు, వీటికి వాటర్ ఎక్కువగా అవసరం లేదు.
ఇలా సహజంగా పండించుకొని చేజేతులా పండించుకొని తింటూ ఉంటే ఆ <laughs> ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే మనకి కూడా సంతృప్తికరంగా అనిపిస్తుంది అన్నమాట. ఆ రాబోయే కాలంలో అందరూ కూడా ఎవరి ఆహారాన్ని వాళ్ళే పండించుకునేటువంటి రోజులు ఖచ్చితంగా వస్తాయంట. చూసుకోండి, మీకోసం, మీ పిల్లల కోసం ఆ మీకు కావలసిన పంటలు పండించుకోవడానికి కావలసినటువంటి కొంత భూమిని మీరంతా కూడా సిద్ధం చేసుకోవాలి ఖచ్చితంగా. చూస్తున్నారు కదా అండి, ఈ మద్ది చిక్కుడు కాయలనైతే ఆ ఉట్టినే ఈ ఉట్టి కాయల్ని అయితే మాత్రం వీళ్ళు కూర చేసుకోరు అంట, ఆ ఇష్టం ఉండదంట. వీటిలో ఏదో ఒకటి కాంబినేషన్ కలిపితేనే రుచిగా ఉంటుందని అనేసి చెప్తుంది జ్యోతి చెల్లి అయితే. ఆ ఈరోజు అయితే గుమ్మడికాయ కాంబినేషన్ అన్నమాట. పరువుకొచ్చిందా చెల్లి?
వచ్చిందని.
కొంచెం లేతగానే ఉన్నట్టుంది కదా.
అవునన్నయ్య, లేతనే.
కట్టెల పొయ్యి, కట్టెల పొయ్యి మజాకా అన్నట్టుగా కాలుతుంది.
ఇక చక్కగా దగ్గరికి ఉడికిపోయింది అంటే గుమగుమలాడిపోద్ది అన్నమాట. ఉడికిపోయినట్టేనా చెల్లి?
ఉడికిపోయింది.
ఓకే, చూస్తున్నారు కదా అండి, ఎంత అదృష్టం ఉండాలో చెప్పండి. ఇలాగ స్వయంగా ఆ సేంద్రియంగా ఎలాంటి రసాయనాలు లేకుండా మన చుట్టుపక్కల చక్కగా పండించుకున్నటువంటి ఆహారాన్ని తినడానికి, అది కూడా నీ శ్రమతో నీ చెమట చుక్కలతో పండినటువంటి పంటని తినటం అనేది చాలా అంటే చాలా ఆరోగ్యదాయకము, ఆనందదాయకం కూడా కదా. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అన్నమాట ఈ విషయం అయితే. సో ఇది ఫైనల్గా వీడియో అయితే. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి.